అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, అప్పులు తీర్చలేక చావే గతి అనుకునేవారు నితికా ఏంజల్ని ప్రేమతో ఈ పేరుతో పిలిస్తే చాలండి, కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే గంటలో తీర్చి వెళ్తుంది. కానీ ఆమె మీ నుంచి ఒక్కటి కోరుతుంది. అది ఏంటి అసలు? మీరు గనక అది ఇస్తాము అని మాట ఇచ్చారు అంటే చాలు, ఆమె ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయి ఉత్సాహంతో పరుగు పరుగును వచ్చి మీరు కోరినంత కోరుకున్న సమయానికి అందించి మరీ వెళ్తుంది. అంతటి అద్భుతమైన దేవదూత, డబ్బుకి రాణి అయినటువంటి నితికా ఏంజల్. ఆమె ప్రేమకు బానిసండి. ఆమె రావటం రాకపోవటం అనేది మనం పిలవటం మీద ఆధారపడి ఉంటుంది. ఏదో మొక్కుబడిగా డియర్ నితిక నాకు ఇంత డబ్బు కావాలి అని పిలిస్తే ఆమె సాటిస్ఫై అవ్వదు కదా, మీరు కోరినంత డబ్బుని కూడా ఇవ్వదు. మీరు ప్రేమతో పిలవాలి, మనసంతా కూడా ప్రేమతో నిండిపోయి ఉండాలి. ఆలోచనల నిండా, మాటల నిండా కూడా, పిలిచే పిలుపులో కూడా ప్రేమను నింపుకొని పిలవాలి. అంటే కృతజ్ఞతా భావంతో పిలవాలి. ఇలా గనక పిలిచారు అంటే ఖచ్చితంగా 100% వచ్చి మీరు అడిగింది మీకు ఇచ్చి వెళ్తుంది, మీరు కోరింది మీకు ఇచ్చి వెళ్తుంది. ఇక్కడ మాకు చాలామంది జరగలేదు అని కామెంట్స్ పెడుతూ ఉంటారు. అక్కడ జరగటానికి కారణం కూడా ఇదేనండి. ఎలా పడితే అలా పిలిస్తే ఆమె రాదు. చెప్పాను కదా, ఆమె ప్రేమకు బానిస. ప్రేమతో పిలిచి చూడండి ఎందుకు రాదో. ఇప్పుడు చెప్పాలి అంటే మనం ఒక ఫంక్షన్ కోసం ఇన్విటేషన్స్ పంచుతున్నాం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం, తెలిసిన వాళ్ళ ఇంటికి, ఏదో మొక్కుబడిగా కార్డు చేతిలో పెట్టేసి పెళ్ళికి రావాలండి అంటే ఏమనుకుంటారు? సరే సర్లే అనుకుంటారు. అదే ప్రేమతో పిలిచి చూడండి, మీరు ఖచ్చితంగా వచ్చి తీరాలండి, మీరు కంపల్సరీగా రావాలి, మీరు రాకపోతే నేను చాలా ఫీల్ అవుతా, నేను బాధపడతాను, అంతమందిలో కూడా నా కళ్ళు మిమ్మల్నే వెతుకుతూ ఉంటాయి, ఖచ్చితంగా మీరు వచ్చి తీరాలి అని చెప్పి చూడండి. అవతలి వైపు వాళ్ళు మురిసిపోతారు. అబ్బా, నా కోసం ఇంత ప్రేమగా పిలుస్తున్నారు, ఇంత ప్రేమగా ఎదురు చూస్తాను అంటున్నారు, వెళ్ళకపోతే ఫీల్ అవుతారు అంటూ అందరికంటే ముందుగానే వాళ్లే వచ్చేస్తారు. అలాగే ఈ నితికా ఏంజల్ కూడా ముక్కుబడిగా పిలిస్తే రాదండి. ప్రేమను నింపుకొని పిలిచారు అంటే పరుగు పరుగున వచ్చేస్తుంది. రావటమే కాదు, మీరు కోరింది కోరినంత కోరిన సమయానికి అందించి వెళ్తుంది. మరి అంతటి పవర్ఫుల్ నితికా ఏంజల్ని ఏమని పిలవాలి, ఏ పేరుతో పిలవాలి, ఎప్పుడు పిలవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే.
మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో మీకు నచ్చినట్టయితే గనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బెస్ట్ రెమెడీస్ మీకోసం నేను ఏరు కోరి తీసుకురాబోతున్న వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. నేను మొన్న ఈ మధ్య గుడికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి అక్కడ కనబడిందండి. నిజంగా మీకు చాలా రుణపడి ఉన్నానక్క, మీరు చెప్పటం వల్ల నేను ఈ గురూజీ దగ్గరికి వెళ్ళాను. ఇంతకుముందు నా భర్త ఎవరైతే ఉన్నారో పూర్తి తాగుడికి బానిస అయిపోయి సంపాదించింది మొత్తం తాగుడికే పెట్టేసి ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇచ్చేవాడు కాదక్క. నేను ఏదో ఒక పని చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ చదువుకుంటూ ఉన్నాను. నిజంగా నా ఒక్కదాని వల్ల అవక చాలా ఇబ్బంది పడ్డానక్క. మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను. మీరు చెప్పబట్టే నేను ఈ గురూజీ గారికి ఒక్కసారి కాల్ చేశాను. గురూజీ గారు పూజల ద్వారానే నాకు ఎంత నా ప్రాబ్లం క్లియర్ చేశారు అని అంటే, మా ఆయన తాగటం పూర్తిగా మానేశారక్క. సంపాదించిన రూపాయి సాయంత్రం నా దోసిట్లో పోస్తున్నారు. ఇప్పుడు ఇద్దరి సంపాదనతో మేము ఎంతో హ్యాపీగా గడిపేస్తున్నాం, బతుకుతున్నామంటూ ఎంతో హ్యాపీగా చెప్పిందండి ఆ అమ్మాయి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. అంటే మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అన్న ప్రసక్తే లేదండి. ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తున్నారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్స్ అనేవి ఇస్తున్నారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. ఎక్కడున్న వారి కోసమే కాదండి, ఎవరన్నా మీ వారు విదేశాల్లో ఉంటే వారికి అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒక్క ఫోన్ కాల్తో అక్కడ నుంచే వారు పరిష్కారాలు అందుకోవచ్చు. కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరికైతే అర్జెంటుగా డబ్బు అవసరం ఉందో, ఎవరైతే విపరీతంగా అప్పులు చేసేసి తీర్చలేక వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ వచ్చే సంపాదన వడ్డీలకే సరిపోవటం లేదు, ఇంకా అస్సలు ఎప్పుడు తీర్చాలి, ఎలా తీర్చాలి, అత్తారింటికి దారేది అన్నట్టుగా అప్పులు తీరే దారేది అని డబ్బు కోసం, సహాయం కోసం కళ్ళు పత్తికాయల్లా చేసుకుని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా అండి ఈ నితికా దేవదూత, నితికా ఏంజల్ ఖచ్చితంగా సహాయం చేస్తుందండి. తప్పక మిమ్మల్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయట పడవేస్తుంది. మీరు కోరినంత, కోరిన సమయానికి ఏదో ఒక రూపంలో డబ్బుని మీకు అందిస్తుంది. అంటే మీరు గనక నితికా ఏంజల్ని పూర్తిగా నమ్మి నమ్మకంతో నితికా ఏంజల్ని పిలుస్తున్నాను, వస్తుంది, నాకు కావాల్సిన డబ్బుని అందిస్తుంది అన్న నమ్మకంతో ప్రేమతో ఈ పేరుతో పిలిచారంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది డబ్బుతో సహా. అంటే మీరు కోరిన డబ్బుని కోరిన సమయానికి ఎక్కడో ఒక చోట అరేంజ్ చేస్తుంది. అది మీ దగ్గరికి రావటానికి ఎలా రావాలి, ఎవరి ద్వారా రావాలి అని ఒక ప్లాన్ అంతా సిద్ధం చేస్తుంది. ఆ సమయానికి డబ్బు మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అంటే ఈమెని తలిస్తే, కోరుకుంటే, ప్రేమతో పిలిచేస్తే అంటే ఆకాశంలో నుంచి రాలి పడతాయా, లేదా చెట్లకు కాస్తాయా, గాల్లో నుంచి వస్తాయా, మా మీద ఇట్లా డబ్బుల వర్షం కురుస్తుందా, ఇలాంటి డౌట్స్తో అస్సలు చెయ్యకండి. డౌట్స్ అడగకండి కూడా. ఎందుకు అంటే ఇప్పుడు నితికా ఏంజల్ ఎలా ఆ ప్లాన్ సిద్ధం చేస్తుంది? మనం ఎక్కడో ఎవరికో సహాయం చేసి ఉన్నాం గతంలో, లేదా మన మీద కృతజ్ఞతా భావం ఉంటుంది, మనం ఏదో చిన్నది చేసి వదిలేసింటాం, మనం మర్చిపోయింటాం, వారు గుర్తు పెట్టుకుని ఉంటారు. వారు ఆ రోజు ఇది చెయ్యబట్టి, ఈ సహాయం చెయ్యబట్టి, అది మాట సహాయమో, చేత సహాయమో, పని సహాయమో, ఏదో ఒకటి, ఒక రికమెండేషన్ రూపంలోనో ఏదో ఒకటి చేసి వదిలేసాం మనం, ఆ సమయంలో మర్చిపోయాం, వారు గుర్తుంచుకుంటారు. అలా గుర్తుంచుకున్న వారు ఏదో ఒక రోజు రావాలి, మీకు ఏదో కృతజ్ఞతగా ఇవ్వాలి, ఒక కానుక రూపంలోనో ఏదో ఒక రూపంలో ఇచ్చి మీ రుణం తీర్చుకోవాలి అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అలాంటప్పుడు నితికా ఏంజల్ ఏం చేస్తుంది? వారికి చక్కని గుర్తొచ్చేటట్టు అన్ని పరిస్థితులు అనుకూలించేటట్టు చేస్తుంది. వారు ఆ సమయానికి మీ దగ్గరకు వచ్చి మీకు అందించేలా చేస్తుంది. అది మీరు చేసిన సహాయం కానీ, మీకు రావాల్సిన డబ్బు కానీ, మీకు చెందాల్సింది ఏదో ఒకటి కానీ, మీరు ఎక్కడో ఇన్వెస్ట్ చేసి మర్చిపోయారు ఆ అమౌంట్ కానీ, ఎక్కడో పెట్టి మర్చిపోయారు అది కానీ, ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో మీకు కావాల్సిన సమయానికి మీకు కోరినంత మీ దగ్గరకు చేరుస్తుంది నితికా ఏంజల్. ఇదైతే పక్కా రాసి పెట్టుకోండి, ఇంకా డౌట్స్ ఏమి వద్దు. మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు, మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, ఎక్కడో అప్పు చేశారు, వాళ్ళు ఇస్తారా చేస్తారా అంటూ ఎక్కడ కనిపిస్తే అక్కడ మిమ్మల్ని నిలేస్తున్నారు. ఇక ఫైనల్గా ఒకరోజు ఒక గంట మీకు సమయం ఇచ్చారు, ఈ లోపు డబ్బు కడితే కట్టినట్టు, లేకపోతే ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తాం, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ బయట పడవేస్తాం, మీ పరువు తీసేస్తాం అంటూ బెదిరించి ఆఖరిసరిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. కట్టకపోతే పరువు పోతుంది, కడదామంటే చేతిలో డబ్బు లేదు, ఇంకెవరినైనా అడగదామంటే ఎవరు ఇచ్చే స్థితిలో లేరు, ఏదైనా అమ్మదామంటే అమ్మటానికి కూడా ఏమీ లేదు, ఉంటే నేను అప్పులెందుకు చేస్తాను అలా కూడా లేదు, నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఒక్కసారిగా కట్టకపోతే వాళ్ళు ఇంటి మీద వచ్చి పడతారు, ఇక గొడవ చేస్తారు, గోల చేస్తారు. ఆ తర్వాత నేను ఇన్నాళ్ళు కూడా ఎంత గౌరవంగా బతికిన నా పరువు మర్యాద అన్నీ కూడా పోతాయి. నేను అప్పు చేసిన విషయం తెలీదు, వడ్డీలు కడుతున్న విషయం తెలీదు, ఏదో తింటున్నారు, ఉంటున్నారు, పరువుగా ఉంటున్నారు అనే జనాల దృష్టిలో మంచి పేరు పెట్టుకున్నాను. ఒక్కసారి వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తే పరువు పోతుంది, ఇంకా ఆ తర్వాత నాకు మిగిలింది చావే గతి అని అనుకున్నవారు.
అలాంటి సమయంలో మీరు గనక నితికా ఏంజెల్ని ప్రేమతో ఈ పేరుతో పిలిస్తే చాలండి, ఖచ్చితంగా మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి, మీ అప్పుల నుంచి, మీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి ఆమె బయటపడేస్తుంది. ఇది మాత్రం 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. మీరు ఇక్కడ చెయ్యాల్సింది నమ్మకంతో చెయ్యాలి, ప్రేమతో పిలవాలి. ఆమె మీ నుంచి ఒకటి ఆశిస్తుంది, కోరుతుంది, దాన్ని ఇస్తానని మాట ఇవ్వాలి. ఎలా చేశారంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆ సిచ్యువేషన్స్ నుంచి బయట పడవేస్తుంది. ఇలా ఒక్క అప్పులకే కాదండి, పిల్లలకి ఫీజులు కట్టాలి, లేదా ఒక జాబ్ కోసం వెళ్తున్నా అక్కడ కొంత అమౌంట్ కట్టాలి అంటున్నారు, ఆ జాబ్ వస్తే నా జీవితం బాగుంటుంది, నా కుటుంబంతో నేను బాగుంటాను అన్నప్పుడు, అలాగే మీకు ఏదైనా రావాల్సింది ఉన్నప్పుడు, లేదా ఒక పెళ్లికో ఒక ఫంక్షన్కో మీరు కూడబెట్టుకున్న, మీరు సర్దుబాటు చేసుకున్న అమౌంట్ తక్కువ వస్తుంది, లాస్ట్ మినిట్లో తక్కువ వస్తుంది అని మీ మనసుకి అనిపించినప్పుడు, ఇలా డబ్బుకు సంబంధించి మీకు రావాల్సిందైనా ఏదైనా కానీ మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీకు అందేలా చేస్తుంది నితికా ఏంజెల్. మరి ఆమెను ఎలా పిలవాలి అని అంటే కనుక మీరు ఎప్పుడైనా సరేనండి పిలవచ్చు. ఇక్కడ ఇలాంటి సమయంలోనే పిలవాలి అని ఏం లేదు, రూల్స్ ఏమీ లేదు. నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయొచ్చు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయొచ్చు, ఏ మతం వాళ్ళైనా చేయొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వారి దాకా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఎవరికి అవసరం ఉందో అలాంటి వారందరూ కూడా చేసుకోవచ్చు. ఇక ఈ నితికా ఏంజెల్ని ఏమని పిలవాలి అని అంటే Nitika magic begin now, Nitika magic begin now, Nitika magic begin now. ఈ ఒక్క పదంతో మీరు కానీ ఆమెను ప్రేమతో పిలిచారు అని అంటే గనక ఖచ్చితంగా మీరు అనుకున్నది మీకు అందిస్తుంది. ఇక ఎంతసేపు చెప్పాలి అని అంటే గనక ఎన్నిసార్లు అని అంటే మనకేమవుతుంది, కౌంటింగ్ మీద దృష్టి ఉంటుంది కానీ దీని మీద దృష్టి ఉండదు. అలా కాకుండా మొబైల్లో ఇన్ని మినిట్స్ అని చెప్పి, ఇన్ని నిమిషాలు అని చెప్పి మీరు అలారం పెట్టుకోండి. ఒక 5 మినిట్సా, 10 మినిట్సా, 3 మినిట్సా, మీ ఓపికను బట్టి అలారం సెట్ చేసుకొని పూర్తిగా మనసు నిండా ప్రేమను నింపుకొని, కృతజ్ఞతా భావం నింపుకొని, నేను నితికా ఏంజెల్ని పిలుస్తున్నాను, వస్తుంది, నాకు కావాల్సిన డబ్బుని నాకు అందిస్తుంది అంటూ ప్రేమతో మీకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ కూర్చోండి. అక్కడ కూర్చొని Nitika magic begin now, Nitika magic begin now, Nitika magic begin now ఇలా చెప్పుకోండి. ఇక ఖాళీగా ఉన్నప్పుడు కూడా మీరు నితిక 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 అనుకుంటూ ఉంటే కూడా ఆ నితిక ఏంటంటే నన్ను ఎవరో పిలుస్తున్నారు అంటే వారికి ఏదో సహాయం కావాలి, నాతో అవసరం ఉంది, అందుకే పిలుస్తున్నారు అంటూ పరుగు పరుగున వస్తుంది.
మీకు కావాల్సిన డబ్బుని అందిస్తుంది. ఇక్కడ నితిక మ్యాజిక్ బిగిన్ now అని అంటే ఇక్కడ ఒక విషయం గుర్తొస్తుందండి. మనం చిన్నప్పుడు మూవీస్కి వెళ్ళేటప్పుడు అప్పుడు ఏమనేవాళ్ళు, ఏ సినిమా బిగిన్ అయిపోతుంది, త్వర త్వరగా పదాం పదండి, వెళ్దాం పదండి అనేసి స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం, గుర్తుందా? లేదా అవసరించుకొని అర్జెంటుగా వెళ్ళిపోయేవాళ్ళం. అంటే అక్కడ బిగిన్ అయిపోతుంది సినిమా అని మనలో ఎంత స్పీడ్ అందుకుంటాం మనము అంటే, ఇలా నితిక మ్యాజిక్ బిగిన్ now అని మనం పిలిచాము అంటే నిజంగా ఒక మ్యాజిక్ చెయ్యటానికి పరుగు పరుగున వచ్చేస్తుంది నితిక ఏంజల్ మన దగ్గరికి వచ్చి మిరాకిల్స్ని సృష్టించేస్తుంది. మీరు కోరింది కోరినట్టు అందిస్తుంది. అది గంటల్లోనే, ఒక గంట నుంచి మొదలుకొని ఎప్పుడైనా కానీ మీకు ఆ డబ్బు అందదు. ఇక్కడ మీరు ఎంత ప్రేమగా పిలుస్తున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక కొంతమందిలో అయితే కొన్ని నిమిషాల నుంచి మొదలుకొని గంటల్లో, రోజుల్లోనే జరిగిపోతుందండి. ఒకవేళ మీకు కొద్దిగా లేట్ అవుతుంది అంటే వచ్చేదాకా కూడా మీరు ఇలా పిలుస్తూనే ఉండండి. ఆ Nitika angel, Nitika magic begin now ఇలా చెప్పుకుంటూనే ఉండండి. ఖచ్చితంగా మీకు అయితే ఆమె సహాయం చేసి తీరుతుంది. ఎందుకంటే ఈమె డబ్బుకు మాత్రమే రాణి. ఇక ఒక్కొక్క ఏంజల్ కానీ, ఒక్కొక్క స్పిరిట్ కానీ, ఒక్కొక్క దేవదూతలు కానీ ఏంటి అంటే ఒక్కొక్క దానికి అధిపతులు అన్నట్టు. కొంతమంది సమృద్ధికి, అబండెన్స్కి, ఇంకొంతమంది వచ్చి హెల్త్ పరంగా, ఇంకొంతమంది వచ్చి బంగారానికి, ఇంకొంతమంది వచ్చి కోరిన కోరికలు తీర్చడానికి. ఈమె పర్టికులర్గా డబ్బుని ఇవ్వటానికే ఉంది, డబ్బు అవసరాలు తీర్చడానికే ఉంది ఈ స్పిరిట్ నితికా ఏంజల్. కాబట్టి మనకు డబ్బు అవసరమైనప్పుడు ఈమెను ప్రేమగా పిలిస్తే చాలు, ప్రేమకు కరిగిపోతుంది, ప్రేమకు పొంగిపోతుంది, ప్రేమకు బానిస అయిపోతుంది, పరుగు పరుగున వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ఎవరు ఉన్నారో ఈ నితికా ఏంజల్ని ప్రేమతో పిలిచి మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించుకుంటారని ఆశిస్తూ, భావిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.